ఇంటికే వచ్చి ఇచ్చే పెన్షన్లను వృద్ధులకు, వికలాంగులకు ఇవ్వకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏం సాధించారని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ప్రశ్నించారు. మాయకూటమిగా ఏర్పడి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని దుయ్యబట్టారు. పేదలకు మేలు చేసే ప్రభుత్వం వైసీపీ అని, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు వస్తాయని పేర్కొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ బ్రాహ్మణ వీధి కొండ ప్రాంతంలో పర్యటించారు. గడప గడపకు వెళ్లి ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన విజయం కోసం అందరూ కలిసి రావడం, ప్రజలు ఆశీర్వదించడం సంతోషంగా ఉందన్నారు. పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. వికలాంగులు, వృద్ధులను ఇబ్బందులు పెట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏం సాధిస్తారని ప్రశ్నించారు. మాయా కూటమిగా ఏర్పడి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని దుయ్యబట్టారు. పేదలకు మేలు చేసే ప్రభుత్వం వైసీపీ అని, ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు ఇస్తున్నామని అన్నారు. టీడీపీ మేనిఫెస్టోను ముట్టుకునేందుకే బీజేపీ సిగ్గుపడుతుందని, మేనిఫెస్టోకు చంద్రబాబు విలువ లేకుండా చేశారని విమర్శించారు. పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తానని సుజనా చౌదరి మాయమాటలు చెబుతున్నారని, ఈ మాయమాటలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. తమ పార్టీకి చెందిన చోటామోటా నాయకులను పార్టీలోకి తీసుకుని గొప్పగా చెప్పుకుంటున్నారని, కానీ వైసీపీ మహాసముద్రమని, చిన్న నీటి బోటును తీసుకువెళ్లినంత మాత్రాన ఏమీ కాదని పేర్కొన్నారు.
అవన్నీ అభివృద్ధి చేసేస్తా, సింగపూర్ జపాన్లని మాయ మాటలు చెప్పేవాళ్ళు వస్తున్నారు. మీరందరూ గ్రహించండి. గతంలో కూడా చంద్రబాబు ఎలాంటి మాటలు మాట్లాడాడో మీ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ మాటల్లో పడొద్దు. వాళ్ళు ఏదో డబ్బులు వెదజల్లుతామని చెప్పేసి గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. ఇచ్చేది పావులా అయితే హడావుడి మట్టికి రూపాయి హడావుడి చేస్తున్నారు. మీరందరూ గ్రహించండి. మా పార్టీలోంచి కొంతమంది చోటామోటా నాయకులను లాక్కొని ఏదో సంబరపడిపోతున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇది మహాసముద్రం. ఈ సముద్రంలోంచి ఓ చిన్న నీ నీటి బొట్టును తీసేసి వాళ్ళు ఏదో సంకలు ఎగరేసుకుంటున్నారు. క్యాటర్ చూడండి, మాతో పాటు ఎంత క్యాటర్ తిరుగుతుందో. ప్రజలు మాకు వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. క్యాటర్ మా క్యాటర్ పొద్దు నుంచి సాయంత్రం దాకా అలసట లేకుండా తిరుగుతున్నారు. కేవలం జెండాలు పెంచుకొని జెండాలు జత కట్టుకుని వాళ్ళు తిరుగుతున్నారు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ జెండా, అలాగే జనసేన జెండా, తెలుగుదేశం జెండా పెట్టుకొని తిరుగుతున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేమందరం కలిసి ఒకే జెండా.
మాకు మా కులానికి చిన్నగారు లాస్ట్ ఎమ్మెల్యే డెబ్బై ఎనిమిది టు ఎనభై మూడు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కులాన్ని బీసీలో మార్చారు. తర్వాత వారు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక దుర్గగుడి చైర్మన్, ఒక మేయర్ సీటు, ఒక శ్రీ శ్రీశైలము మెంబరు, అలాగే మా కులము నాగవంశీలు నగరాలు కలిసి ఉండేది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మా కులాన్ని సపరేట్ చేసి ఒక చైర్మన్ మెంబర్స్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత అంతకుముందు మా కులమే పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉండేది. తెలుగుదేశం పార్టీ ఎదిగింది, మా కులం తగ్గింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా అమ్మాయికి మేయర్ ఇచ్చారు, చాలా బెనిఫిట్స్ ఇచ్చారు. మా కులం అంతా కూడా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి, కేశినేని నాని ఎంపీ గారికి, ఆసిఫ్ గారు ఎమ్మెల్యే గారికి మా కులం అంతా ఓట్లు వేస్తారని కుల పెద్దగా నేను చెప్తున్నాను.